నమస్తే ఫ్రెండ్స్, ఈ సమాజంలో జనాలను చూసిన తర్వాత, మనుషులను చూసిన తర్వాత ఎట్లా ఉన్నారు? ఇప్పుడు ప్రతి వ్యక్తి దగ్గర ఒక ఫోన్ ఉంటుంది, అది టీవీ కన్నా ఎక్కువ పనిచేస్తూ ఉంది. అన్ని ఇంపార్టెంట్ వార్తలు కూడా చదువుకోవచ్చు, మంచి నాలెడ్జ్ ఉంటుంది. పోలీసు వాళ్ళు అంటే ఏంది, కోర్టులు అంటే ఏంది, చట్టాలు అంటే ఏంది, అసలు మనం తప్పు చేస్తే ఎలా ఎలాంటి శిక్షలు ఇంతకు మొదలు తప్పు చేసిన వాళ్ళకి పడ్డాయి అన్నటువంటి అవగాహన మనిషిగా ఒక చిన్న జంతువులకు ఇక్కడ పోతే ఒక ప్రమాదం ఉంటాయి, కందిరీగలు కరుస్తాయి, అక్కడ పోతే పాములు ఉంటాయి, ఇక్కడ పోతే ప్రమాదం ఉంటుంది అని చెప్పి జంతువులు గ్రహిస్తాయి. మనుషులైనటువంటి మనము ఏదైనా చేసేయచ్చు, చేసిపోయిన తర్వాత మనం యథేచ్ఛగా తిరగవచ్చు అని చెప్పి గొర్రెల కన్నా అధ్వానంగా తప్పులో తప్పులో అడుగు పెడుతున్నారు, తప్పులో కాలు పెడుతున్నారు, మొత్తం మీద మనుషులను తప్పిస్తున్నారు, తలలు తీసేస్తున్నారు, చంపేస్తున్నారు, దొరకమని భ్రమలో ఉంటున్నారు, ఆవేశంతో రగిలిపోతున్నారు. మనము ఈ విధంగా చేస్తే దొంగతనం నుంచి బయటపడతాం అన్నటువంటి ఫీలింగ్లో మనుషులు ఉంటున్నారు. ఇది అత్యంత అన్ని తెలిసిన ఒక మనిషి ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది కేసులు పెట్టిన వాళ్ళు, పట్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఉంటూ ఉండవచ్చు, కానీ మ్యాక్సిమం తప్పులు చేసిన వాళ్ళు అందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది దొరికిపోతున్నారు. నువ్వు డైరెక్ట్ మర్డర్ చేసి, ఒకడు భార్యను మర్డర్ చేసి ముక్కలు చేసి తలల కాలు మూడవ చేసి కుక్కలు పెట్టి ఉడకబెట్టి బొక్కలను దంచి పిండి చేసి నీళ్ళు కలిపితే కూడా దొరికినాడు. లాజిక్లు ఒకడు నాగార్జున సాగర్లో ఒకరిని పిలిచి అనుమానంతోనే పిలిచి వాడిని చంపేసి నాగార్జునసాగర్ తాడు నడుము కట్టి బండ మళ్ళీ శవం తేలకుండా పెద్ద రాయి కట్టి అనిలేసిర్రు, అయినా దొరికిపోయారు. నువ్వు ఎట్లా చేయి, వాడిని మొత్తమే భూమి మీద లేకుండా చేసినా, మీరు ఏం చేసినా మీ గత చర్యలు కానీ, మీ ఫోన్లు కానీ, మీ తిరుగుడు కానీ, మీ మాటలు కానీ, మీ మీద ఉన్న అనుమానం కానీ అనేక రకాల, ఒక్కటి కాదు, మీరు వదిలిపెట్టిన ఆనవాళ్ళు కానీ, అంటే జనరల్గా అందరూ కోర్టుకు చూపించడానికి కూడా అనేక సీసీ ఫుటేలు. ఇప్పుడు మ్యాక్సిమం రౌడీయిజం తగ్గిపోయింది, దొంగతనాలు కొంతవరకు తగ్గిపోయినాయి, ఇంకా తగ్గిపోయినాయి. మనకు అక్కడక్కడ బయట పడ్డా మ్యాక్సిమం తగ్గుతుందని నేను భావిస్తున్నా. కానీ ఇక ఇప్పుడు చేసినటువంటి మనము ఈ పేపర్లో కూడా వచ్చింది ఈరోజు, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారని పేపర్లు పరిశాలు ఉన్నారు. రోజు పేపర్లు రాసి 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 వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఎట్లా మిస్ అవుతున్నారు. ఎట్లా సినిమాలు ఓటీటీ సినిమాలు ఓటీటీలు చూసి హత్యలు చేస్తూ ఉన్నారు. ఓటీటీలో హత్యలు చేసి ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా ప్రాబ్లం నుంచి బయటపడాలనేటువంటి ప్రాబ్లమ్స్తోని చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన హత్యలకు మొత్తం మ్యాక్సిమం కుటుంబాలు అంటే కుటుంబ వివాహాల నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది మంది హత్యలు జరిగినాయి. లైంగిక వేధింపులు నూట రెండు జరిగినాయి. భూమి ఆస్తి వివాదాలు ఎనభై రెండు, చిన్న గొడవలతోనే ఎనభై రెండు, డబ్బు వివాదాలు యాభై మూడు, ఇతర కారణాలు మూడు వందల ఎనిమిది. అంటే సుమారుగా ఎంతమంది చనిపోయారు అంటే ఏ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మనం ఒకసారి చూస్తే మ్యాక్సిమం మనం ఇక్కడ చూసాం ఒక అయితే చనిపోయిన వాళ్ళు అంటే ప్రతి ఒక్కరు దొరికిపోయారు ఇలా. ఇందులో ఓ సినిమా అంటే ఓ సినిమాలో అన్నట్టు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారబ్బా, ఎవ్వరు కూడా దొరకకుండా పోలేదు. ముఖ్యంగా ముఖ్యంగా దృశ్యం సినిమాలో హత్య చేశాక ఏవో ఎత్తులు వేసి తప్పించుకోవచ్చు అని భ్రమపడుతున్నారు. జీవితం అంటే సినిమా కాదని, నేరం జరిగితే నిందితులను పట్టుకునేంత వరకు పోలీసులు గాలిస్తూ ఉంటారన్న సంగతి వారికి తెలియడం లేదు. అందుకే నేరానికి పాల్పడిన గంట గంటల వ్యవధిలోనే దొరికిపోతా ఉన్నారు. దొరికిపోమని ఎవడన్నా అనుకుంటే ఆయన భ్రమనే. తప్పులు చేయడం అనేది ఈ సమాజంలో నడవదు. నీ ఫోన్ కానీ, నీ చుట్టుపక్కల పరిస్థితులు కానీ, నువ్వు చేసినటువంటి ఆనవాళ్ళు కానీ, లేదంటే సీసీ కెమెరాలు కానీ, పోలీసు ఇంటరాగేషన్ కానీ, ఇంకా అనేక కారణాల చేత నువ్వు కరెంటు షాక్ పెట్టు, నదిలో గుండా పోయి దొబ్బేసేయి, నువ్వు అనిముని గుండా పోయి చంపు, నువ్వు ఎట్లా చంపినా, నువ్వు యాక్సిడెంట్ చేసి చంపినా అంత తెలిసిపోతుంది. ఎట్లా చేసినా దొరికిపోతా ఉన్నారు. నిన్న దాకా మొన్న మలక్పేటలో చందు నాయకుని చంపేసి నలుగురు దొరికిపోయారు, జీవితం అంతా వేస్ట్ అయిపోయింది. అంటే ఈ లాజిక్ను మనం దొరకకుండా పోతున్నామని మీరు అనుకోవడం అయితే పొరపాటు. చాలామంది ఒకసారి తప్పు చేసిన తర్వాత, అవతలి వ్యక్తిని చంపిన తర్వాత మన పరిస్థితి ఏందని ఆలోచించాలి. మన పరిస్థితి ఏంది, మనం ఫ్యామిలీకి ఎట్లా దూరం అవుతున్నాం, ఎంతమంది ఆగమవుతున్నాం, మన జీవితం ఎంతకాలం ఉంటుంది, మనం జైలు ఉంటే ఏమొస్తుంది అన్నటువంటి లాజిక్లు ఆలోచించకుండా మూర్ఖత్వానికి ఎగబడి చేస్తున్నటువంటి తప్పులు, లాజిక్ మిస్ అవుతున్నటువంటి ప్రజలు ఈ యొక్క సగటు మ్యాక్సిమం తగ్గినాయి, కానీ ఇంకా తగ్గాలి. ఇంకా మూర్ఖత్వాలకు పోవద్దు. కత్తులు తీసుకొని ఆవేశంతో పోయి పొడవడం, లవ్ ఫెయిల్ అయింది పొడవడం, అమ్మాయి ప్రేమించలేదని పొడవడం, లేకుంటే పెళ్లి చేసుకోలేదని పొడవడం, లేదంటే అక్రమ సంబంధం ఉందని పొడవడం. పొడిస్తే వచ్చేది ఏం లేదు. అనుమాతం వదిలించుకుంటే వదిలించుకొని ఆరాం బతకొచ్చు. కానీ పొడిచి నేరస్తుడు అయిపోవడం ఎందుకు? చంపడం ఏంది? ఆ చంపడానికి మార్గాలు వెతకడం ఏంది? ఇష్టం ఉందా లేదా? లేకపోతే చెప్పొచ్చు, డైరెక్ట్ ధైర్యంగా ఉండొచ్చు. కానీ తప్పు చేసి ఇష్టం లేకుంటే సైలెంట్గా అక్కడ పారిపోయినా పర్వాలేదు తప్ప అతను ఇద్దరు వ్యక్తిని మర్డర్ చేయకూడదు, హత్యలు చేయకూడదు, దొంగతనాలు చేయకూడదు, మోసాలు చేయకూడదు. ఏ చేసినా దొరికిపోతాం. తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొంభై తొమ్మిది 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 శాతం తప్పు చేసిన వాడు దొరికిపోతాడు. మీరు మీ సొంత తెలివిని ప్రయోగించి జీవితాన్ని ఆగం చేసుకోవచ్చు. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి షేర్ చేసి ప్రజలకు పంపాలి. Thank you so much. Video చూసినందుకు.